Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఎందుకో ఏదైనా వండుదామని అనిపించింది, అందుకని sweet చేద్దామని చెప్పి mysorepak చేద్దామని అనుకుంటున్నాను. నేను mysorepak చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి, అందుకని మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అది బాగా వస్తుందో బాగా రాదో నాకు ఏమాత్రం ఐడియా లేదనమాట. నేను mysorepak చేసేది కూడా యూట్యూబ్లో వీడియో చూసి చేస్తున్నాను. అది ఎలా వస్తుందో చూద్దాం. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ యాక్టివేట్ చేసుకోండి. తర్వాత నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ అండి, మీరు లైక్ చేస్తేనే వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ప్లీజ్ మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. mysorepak ఎలా వస్తుందో, బాగా వస్తుందో లేదో చూసేద్దాం.
ఫస్ట్ అయితే నేను mysorepak చేయడానికి నెయ్యిని హీట్ చేసుకోవాలి కదా బాగా. అంటే మరుగుతున్న నెయ్యిని, బాగా వేడిగా ఉన్న నెయ్యిని mysorepak దాంట్లో వేస్తూ కలుపుతూ ఉంటారు కదా, అప్పుడే గుల్లగా అవుతూ ఉంటుంది. అందుకని నేను ఇక్కడ హాఫ్ నెయ్యి తీసుకొని హాఫ్ నూనె అయితే తీసుకున్నాను. మామూలు రిఫైండ్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను mysorepak చేయడానికి అని చెప్పి ఒక ఇత్తడి గిన్నె తీసుకున్నాను అనమాట. అంటే బాటమ్ కొంచెం మందంగా ఉంటే mysorepak కింద మాడిపోకుండా ఉంటుంది కదా, అందుకని నేను ఇత్తడి గిన్నె అంటే కొంచెం దలసరిగా ఉంటుంది కదా అని చెప్పి ఇత్తడి గిన్నె తీసుకున్నాను. మామూలు టీ గ్లాస్ ఉంటుంది కదా, నేను ఆ కొలతతో తీసుకున్నానండి. ఒకే ఒక్క టీ గ్లాస్ శనగపిండి అయితే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం కదా, ఏమో ఎలా వస్తుందో ఏమో అని చెప్పి ఒకే ఒక టీ గ్లాస్ శనగపిండి అయితే తీసుకున్నాను. దానికి తగ్గట్టు యూట్యూబ్లో వీడియోలో చూసిన దానికి తగ్గట్టు ఇక్కడ షుగర్ అయితే తీసుకొని పాకం పట్టుకుంటున్నాను అనమాట. ఈ షుగర్ పాకం కొంచెం థిక్ అయిన తర్వాత, లేత పాకం వచ్చిన తర్వాత శనగపిండి అయితే వేసుకోవాలి. నేను ఫస్ట్ టైం కదా, ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పి శనగపిండిలో ఆయిల్ నెయ్యి కలిపి ఉంచాను కదా ఇందాక, అది కొంచెం వేసి శనగపిండిలో బాగా కలిపితే ఉండలు లేకుండా వస్తుంది. అప్పుడు దాన్ని వేసుకున్నా కూడా మంచిదే అని చెప్పి యూట్యూబ్లో వీడియోలో చూసాను అనమాట. అందుకని ఉత్తి శనగపిండి వేస్తే ఉండలు కడుతుందో ఏమో అని చెప్పి నేనైతే అలా ట్రై చేశాను. ముందు టీ గ్లాస్ శనగపిండి తీసుకున్నానని చెప్పాను కదా, ఆ టీ గ్లాస్ శనగపిండిలో ఒక టీ గ్లాస్ నూనె నెయ్యి కలిపి మిశ్రమాన్ని వేసి బాగా కలిపాను అనమాట. అప్పుడు అది ఇలా తయారైంది. షుగర్ లేత పాకం వచ్చిన తర్వాత ఆ శనగపిండి నెయ్యి నూనె కలిపిన మిశ్రమాన్ని ఈ షుగర్ పాకంలో వేసాను. వేసి బాగా కలుపుతూ ఉండాలన్నమాట. మీకు తెలిసిందే కదా, mysorepak అంటే బాగా కలుపుతూ ఉండాలి, చేతులకి బాగా ఎక్సర్సైజ్ అవుతుంది.
బాగా కలుపుతూ ఉంటే శనగపిండి ఈ షుగర్ సిరప్ మొత్తం అంతా కలిసి ఇలా అయిందనమాట. ఇంకా బాగా కలుపుతూ ఉండాలని చెప్పి ఇంకా నేను అలా కలుపుతూనే ఉన్నాను. ఇలా శనగపిండి మిశ్రమం బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం నూనె నెయ్యి కలిపింది పక్కన హీట్ చేసుకుంటున్నాం కదా, అది వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒక గుంట గరిటె తీసుకొని ఆ గుంట గరిటెతో ఒక్కొక్క గరిటెడు వేసుకుంటూ బాగా కలుపుకుంటూ అలా వేసుకుంటూ ఉండాలన్నమాట. ఆ నూనె నెయ్యి అయ్యేంత వరకు కూడా ఒక్కొక్క గరిటెడు వేసుకుంటూ బాగా కలుపుకుంటూ అలా కలుపుకుంటూ వేసుకుంటూ ఉండాలి. నేను శనగపిండికి తగ్గ కొలత తీసుకున్న ఆయిల్ కూడా అయిపోయింది. అదే నూనె నెయ్యి కలిపి తీసుకున్నాను కదా, అది కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. మొత్తం అంటే నూనె నెయ్యి వేసిన తర్వాత ఇలా అయితే వచ్చింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి mysorepak మిశ్రమాన్ని అంతా తీసేసుకున్నాను అనమాట. అంటే నాకు బాగానే వచ్చింది, కానీ ఎక్కడో తేడా కొట్టింది అనిపించింది. అందుకని సరే చల్లారేదాకా అలా వదిలేద్దామని చెప్పి వదిలేసాను అనమాట. నెయ్యి వేస్తున్నప్పుడు నెయ్యి నూనె కలిపింది వేస్తున్నప్పుడు గుల్లగానే అయ్యేది, కానీ మళ్ళీ కొంతసేపు మనం గరిటెతో కలిపేటప్పటికి మళ్ళీ కొంచెం చతికిల పడిపోయినట్టు అయ్యేదనమాట. అందుకని ఒకసారి చల్లారిన తర్వాత చూద్దామని చెప్పి ఇలా ప్లేట్లోకి అయితే వేసాను. కొంచెం చల్లారిన తర్వాత ఇలా పీసెస్ కింద కట్ చేశాను, కానీ ఇంకా అసలు తీయలేదనమాట బయటకి. ఇప్పుడు తీసి చూద్దాం ఎలా వచ్చిందో.
అంటే గట్టిగానే వచ్చింది కానీ పీస్ తీసి చూస్తే ఏంటంటే గుల్లగా అవ్వలేదనమాట. అంటే కన్నాలు కన్నాల్లా వస్తూ ఉంటుంది కదా, అలా అయితే అవ్వలేదు. మామూలుగా మనకి పిండిలాగే ఉండిపోయింది అనమాట. ఇప్పుడు సాఫ్ట్ మైసూర్ పాక్ వస్తుంది చూసారా, అదే మిల్క్ మైసూర్ పాక్ అంటూ ఉంటారు, అలా వచ్చిందనమాట. అంటే గుల్లగా రాకుండా సాఫ్ట్గా వచ్చేసింది లోపల అంతా కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో. కాకపోతే టేస్ట్ అయితే బాగానే ఉందండి. చూడటానికి అంటే మైసూర్ పాక్ గుల్లగా ఉండాలి కాబట్టి గుల్లగా లేదు అంతే. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన మైసూర్ పాక్ అయితే ఇలా వచ్చింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు please like, share, comment and don't forget to subscribe to my channel. Thank you for watching.